హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు చక్కగా ఒక మంచి చల్లటి వీడియో అండి. చల్లటిది ఎందుకనంటే చలవ చేసే వీడియో అనమాట. మనకి చలవ చేయాలంటే మంచి మంచి నీటితో కూడిన కూరగాయలు తినాలంటే చెప్తూ ఉంటాను కదా, ఆనబ, బీర, దోస, పొట్ల ఇలా తీగ జాతులు ఎక్కువగా మన సమ్మర్లో తింటే మనకి చలవ చేస్తుంది. అలాగే ఆ తీగ జాతులకి క్రాప్ ఎక్కువగా రావాలంటే వాటికి కూడా మనం చలవ చేసేలాగా మనం ఏర్పాట్లు చేయాలి. ఆహారాన్ని చలవ చేసే ఆహారాన్ని అయితే ఇవ్వాలి. మాకైతే మొన్న వీడియోలో చెప్పాను కదా, మాకైతే బీరకాయలు అయితే స్టార్ట్ అయ్యాయండి అని ఒక 2 బీరకాయలు స్టార్ట్ అయ్యాయి చూపించాను మీకు. ఫస్ట్ అయితే నాకు కూడా ఆ పిందెలన్నీ కూడా నల్లగా మాడిపోయాయండి. ఫస్ట్ కొంచెం ఎక్కువ పిందెలు ఒకేసారి వచ్చినా కూడా అలా మాడిపోతూ ఉంటుంది. ఎందుకంటే బలం సరిపోక అవ్వచ్చు, ఎండ ఇప్పుడు మంచిగా స్టార్ట్ అయిపోయింది ఎండ, దానివలన అవ్వచ్చు, అసలు రకరకాల కారణాలు. పాలినేషన్ ప్రాబ్లం అయితే ఉన్నదంటే అది అలా కూడా అయిపోతుంది. అయినా కూడా ఇవన్నీ దాటుకుంటూ అధిగమిస్తూ మనకి అక్కడక్కడైనా కూడా వింటర్లో వచ్చినన్ని రాకపోయినా సమ్మర్లో మనం మార్కెట్కి వెళ్ళి కొనకుండా కూరగాయలు ఆ మాత్రం వస్తున్నాయి చూసారు, ఇలాగా ఆకుల్లో కలిసిపోయి అలా ఉన్నాయన్నమాట. జాగ్రత్తగా చూసుకోవాలి, గ్రీన్ కలర్లో కలిసిపోయి అలా ఉండిపోతే ముదిరిపోయి పోతాయన్నమాట. మనకు ఒక్కోసారి చూసిపోతే క్రాప్ అంతా అలా అయిపోతూ ఉంటుంది. మీకు అర్థమైపోయింది కదా, మాకైతే క్రాప్ స్టార్ట్ అయింది. అక్కడక్కడ మంచిగా వచ్చేసినాయి కూరగాయలు, చిక్కుళ్ళు, బీరకాయలు, గుత్తి బీర, నేతి బీర అన్నీ చూసారు కదా ఇప్పుడు మీరు. అయితే ఇవన్నీ కూడా మనకి సమ్మర్లో మంచిగా రావాలి అంటే మనం మంచిగా కొంచెం కేరింగ్ తీసుకోవాలండి. ఎక్స్ట్రా కేరింగ్ మాత్రం. గార్డెన్ అంతా కూడా సమ్మర్ లాగా అసలు నాకు అనిపించలేదండి పైకి వచ్చేసరికి. ఎందుకని తెలుసా అండి, మనం ఎప్పుడు కూడా సమ్మర్లో ఇంత గ్రీన్గా ఉండాలి అంటే మనం చేయాల్సిందల్లా జనవరిలోనే పెట్టేసుకోవాలి విత్తనాలు. ఇక్కడ పొట్లకాయ చూడండి ఎంత పొడవు పాములాగా వేలాడేస్తుంది మొక్కల మధ్యలో నుంచి. కంపల్సరీగా జనవరిలో పెట్టుకోవాలి. మా మనవడు మాత్రం హార్వెస్ట్ రెడీగా ఉన్నాడు. జనవరిలో విత్తనాలు పెట్టుకొని లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ మొక్క మొదటన కంపల్సరీగా మల్చింగ్ అయితే ఉండాలండి. డైరెక్ట్గా సన్లైట్ పడకూడదు మా మొక్కల దగ్గర. మల్చింగ్ చూసుకుంటూ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇవ్వాలి. ఒక్క కాయ చూసారు ఎంత పొడవు ఉందో, అర కేజీ దగ్గర వచ్చేస్తుందేమో అనిపిస్తుంది, అంత పెద్ద పెద్ద కాయలు వస్తున్నాయి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వాలి అంటారా? మజ్జిగ ద్రావణం ఇవ్వచ్చు. కంపల్సరీగా మజ్జిగ ద్రావణం ఇవ్వాలండి. పుల్ల మజ్జిగ అవ్వచ్చు, మామూలు మజ్జిగ అవ్వచ్చు. పుల్ల మజ్జిగ ఇస్తే మంచిది, మట్టిలో కూడా మంచిది, మన సూక్ష్మజీవులు డెవలప్ అవుతూ ఉంటాయి. అయితే మీరు పుల్ల మజ్జిగతో పాటు చక్కగానే వారానికి ఒకసారి ఓడబుడేసి, పుల్ల మజ్జిగ ఒకసారి, కడుగు నీళ్ళు ద్రావణం ఒకసారి, తర్వాత కొబ్బరి బొండ నీళ్ళు ఒకసారి, అలాగే రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తూ ఉండండి. మల్చింగ్ కంపల్సరీగా ఉంచండి. ఈవినింగ్ వాటరింగ్ మొక్కను తడుపుతూ చెయ్యండి. డైలీ వాటరింగ్ ఉండాలి తీగజాతులకు మాత్రం. మొక్కల మీద తడిసేలాగా వాటరింగ్ చెయ్యండి. వీలైతే మీకు 2 పూటలు కూడా వాటరింగ్ చెయ్యండి. అప్పుడు అవి సమ్మర్ లాగా ఫీల్ అవ్వవండి. సమ్మర్ లాగా ఫీల్ అవ్వవు. చూస్తున్నారు కదా ఎంతెంత కాయలు కోస్తున్నాడో మా మనవడైతే మాత్రం. చక్కగా వీళ్ళకైతే హాలిడేస్ వచ్చేసాయి. హాలిడేస్లో వీళ్ళు వదిలితే ఏం చేస్తారండి, చక్కగాను టీవీలు, సెల్లులు విపరీతంగా సెల్లోని ఆడుతూ ఉంటారు. అందుకు ఇక్కడ కొంచెం గార్డెన్లోకి ప్రతిమ రారు, కానీ బ్రతిమాలి అది చెప్పి ఇది చెప్పి ఒక అరగంట ఒక పావు గంట నాకు హెల్ప్ కావాలి, నువ్వు హెల్ప్ చేయాలమ్మా నాకు అది అనేసి అలా బ్రతిమాలు తీసుకొచ్చానమాట.
అయితే నువ్వు హార్వెస్ట్ చేయనా అన్నాను అనేసి తీసుకొచ్చాను. ఎంత బాగా చేస్తారండి వీళ్ళకి హార్వెస్ట్లు ఇచ్చేస్తే మాత్రం సంతోషపడతారండి. మిగతా ఇంకే పని చెప్పినా చేయరు. అయితే వాటరింగ్ అయితే మాత్రం చేసేస్తాను అంటాడు, కానీ వాళ్ళకి రాదు కదా, మొక్కలు పాడైపోతాయి. వాళ్ళు పైపు పెట్టేసి మట్టి తుల్లిపోయి మొత్తం స్లాబ్ పాడైపోవడం, మట్టి బయటకు వచ్చేయడం అలా అయిపోతుంటుంది. అందుకు నేనైతే మాత్రం వాటరింగ్ అయితే ఎవరికి నేను ఒక్కదాన్నే చేసుకుంటాను, ఎంత టైం అయినా కూడాను. అలాగే నేతి బీర ఇక్కడ చూసారా, ఆకుల్లో దాక్కుంది, చక్కగా బయటికి తీస్తే ఎంత కాయ ఉందండి, ఎంత ఆశ్చర్యం, ఎంత ఆనందం కూడా కదా. అయితే మీరు ఇప్పుడు మనకి బీరకాయలు సమ్మర్లో ఎక్కువగా రావాలంటే మీకు ఈ పాటికి అర్థమైపోయింది కదా, కంపల్సరీగా జనవరిలో పెట్టుకున్న తీగకే బాగా వస్తుంది. ఎందుకంటే జనవరిలో పెట్టింది ఫిబ్రవరి అంతా కూడా చక్కగా చల్లని వాతావరణంలో ఆల్రెడీ మొక్క పెరిగిపోతుంది. మార్చి సమ్మర్ స్టార్ట్ అయ్యేసరికి మన పూత స్టార్ట్ అయిపోతుంది. ఏప్రిల్లో మంచిగా కాపు కూడా వచ్చేస్తుంది. మనం జనవరిలోనంటే జనవరి ఆఖరిన కానీ ఫిబ్రవరి స్టార్టింగ్లో కానీ పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ దోసపాదులు పెట్టామండి. దోస అయితే మంచిగా కూడా బాగా అది కూడా బాగానే అల్లేసింది. ఇక్కడ దోసకాయ కూడా ఉంది, కోస్తున్నాడు వీడు. ఇదిగోండి చక్కగా నక్క దోసకాయ. ఇది చిన్నదే ఉంది, కోస్తాను కోసం అలరపెట్టి మరీ కోసేసాడు. ఇంకా పెరుగుద్దో ఏమో మరి, కానీ నా దోసకాయ పచ్చడి చాలా చాలా ఇష్టం అండి. దోసకాయ పచ్చడి చేసుకుంటాను. అలాగే మీరు హార్వెస్ట్ని ఇలా వాడుతూ చేస్తున్న హార్వెస్ట్ అంతా మీరు గమనిస్తూ ఉండండి, నేను చిట్కాలు చెప్తూ ఉంటాను. ఇప్పటికైతే ఆల్రెడీ ఒక 2 పెద్ద బీరకాయలు, ఒక నేతి బీర, ఒక దోసకాయ, అది కాకుండా ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఇది కూడా కోద్దాం. అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మనం తీగ జాతుల్ని మంచిగా ఎలా పెంచుకోవాలి సమ్మర్లో. 2 పూట్ల వాటరింగు, సాయిల్ దగ్గర మల్చింగు, లిక్విడ్ ద్రావణాలు ప్రతి వీక్ ఒకసారి మీరు ఇవ్వండి. బీరకాయలు కదా, ఆనపకాయలు కదా, అన్నీ కాస్తాయి చక్కగాను. అలాగే స్ప్రే కూడా పుల్ల మజ్జిగ స్ప్రే ఇస్తూ ఉండండి. అలాగే గోమూత్రం స్ప్రే మాత్రం ఎండాకాలంలో చాలా మైల్డ్గా ఇవ్వాలంటే లీటర్కి ఒక 5 ml 10 ml లాగా అప్పుడప్పుడు ఇవ్వండి. బీస్ అట్రాక్ట్ అయ్యి మనకు మంచిగా పాలినేషన్ చేస్తాయి. గోమూత్రం స్ప్రే చేయడం వల్ల బీస్ అయితే మాత్రం మంచిగా వస్తూ ఉంటాయి మనకి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సమ్మర్ని కూడా మొక్కలు ఎంజాయ్ చేయడం కాకుండా మనం కూడా ఎంజాయ్ చేస్తాము. సమ్మర్లో గ్రీన్గా ఉండాలి గార్డెన్ అంటే, ఇవన్నీ కూడా తప్పకుండా పాటించండి. చూసారు కదండి హార్వెస్ట్ అయితే మాత్రం చక్కగా కేజీ కాయలు వచ్చేసి మా మనోడైతే ఆనందంగా మోసుకురాలేక మోసుకొస్తున్నాను అంటున్నా చెప్తున్నాడు వీడైతే మాత్రం. ఎంత ఎంత బాగుందంటే కేజీకి పైన బీరకాయలు చక్కగా వచ్చాయి. ఓకే అండి
అన్నీ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్.
ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు మనకు చక్కగా వచ్చిన బీర పంట ఎంత బాగా వచ్చిందో. కేజీకి ఎక్కువగానే బీరకాయలు, ఒక నేతి బీర కూడా మళ్ళీ ఒక అర కేజీ వరకు ఉంది, అది ఒక దోసకాయ మంచిగా వచ్చింది కదా. అయితే ఈ రోజు ఏంటంటే మన గార్డెన్ విజిట్కి అయితే మాత్రం గెస్టులు వచ్చారండి. మనకు రోజు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, సంతోషంగా నేనైతే వాళ్ళకి మన మొక్కల గురించి, పెంపకం గురించి విషయాలన్నీ వాళ్ళకి వివరిస్తూ ఉంటాము. ఇంతకీ ఎవరనుకుంటున్నారు, ఒక విచిత్రమైన మీకు చెప్పాలంటే మాత్రం మనకి ఎరువులు అమ్ముతున్న షాపు వాళ్ళండి. ఎరువులు సేల్స్ చేస్తుంటారు కదా, ఆ షాపు ఓనరు ఒకతను మా ఊరే. ఈ పెద్ద అతనేమో మనలాగే ఆర్గానిక్ ఫార్మింగ్ చెయ్యాలని కుతూహలంతో ఒక సైట్లో చేస్తున్నారు. వాళ్ళు ఎలాగ అసలు అంటే చేస్తున్నాం కానీ అసలు మిస్టేక్స్ అయిపోతున్నాయి, సక్సెస్ అవ్వలేకపోతున్నాము, మీ వీడియోలు డైలీ చూస్తున్నాము, వస్తాం మీ గార్డెన్ చూస్తామమ్మా అని అనేసి అడిగారు. తప్పనిసరిగా రండి, నేర్చుకోండి, ఇవన్నీ కూడా భావితరాలకు చాలా అవసరం అని చెప్పాను. మొత్తం మన పంట అన్నీ కూడా అసలు ఈ వెరైటీస్ అన్నీ కూడా ఎలాగండి ఈ వెరైటీలు ఇవన్నీ కూడా అసలు ఎక్కడ మేము చూడలేదు, ఈరోజు మీ ద్వారా చూడగలుగుతున్నామని అన్ని ఫోటోలు తీసుకున్నారు. ఎలా పండించే విధానము, మనం పెట్టిన టబ్బులు, చేసిన సాయిల్ మిక్స్లు అన్నీ కూడా ఒక ట్రైనింగ్ లాగా వాళ్ళు చక్కగా అడిగి తెలుసుకున్నారు. అయితే ఇప్పుడు ఆ ఎరువుల కంపెనీ అన్నాను కదా, అది ఎరువుల కంపెనీ, ఎరువుల షాపు వాళ్ళు కూడా వచ్చి చాలా, అబ్బాయి పేరు రవి అండి, మా మిడిల్లో ఉన్న అబ్బాయి రవి తన పేరు. తను చాలా సరదా పడ్డారండి. అంటే అసలు ఇలా కూడా మనకి ఎరువులు వాడకుండా నిజంగా ఇలా చేయడం అంటే చాలా గ్రేట్ అండి. ఎన్నెన్ని బస్తాలు మేము అమ్ముతూ ఉంటాము, మాకే బాధేస్తూ ఉంటుంది, అన్ని బస్తాలు అమ్ముతూ ఉంటాము. అసలు వంగ పచ్చిమిర్చి మాకు కొనుక్కోవాలన్నా కూడా మాకు భయమేస్తుంది, ఎన్ని ఎరువులు పట్టుకెళ్తూ ఉంటారు వాటికైతే మాత్రం. అలాంటిది మీరు ఎంత గ్రీన్గా ఎంత పచ్చగా ఎరువులు వేయకుండానే చేస్తున్నారు. అసలు మీ దగ్గర మేము చాలా తెలుసుకోవాలి, అసలు ఏమేమి వాడుతున్నారు, ఎలా చేస్తున్నారు అనేది అయితే మాత్రం ఆ మొక్కల వెరైటీసే కాకుండా ఇవన్నీ కూడా చాలా తెలుసుకుని ఆశ్చర్యంగా విన్నారండి. నాకు కూడా చాలా సంతోషం వేసింది. ఇవన్నీ కూడా నేను కొత్తగా ఏం చేసింది ఏం కాదని మన పూర్వీకులు వాడిన విధానమే ఇది. అది ఇప్పుడు మా మిద్దె తోటదారులందరం కూడా మేము దీన్ని అనుసరిస్తూ మళ్ళీ పాత పద్ధతిలో మేము చేసుకుంటున్నాం, గో ఆధారితంగా చేస్తున్నాము అనేసి ప్రతి మొక్కని మెడిసినల్ ప్లాంట్స్ అయితే చాలా టేస్ట్ చేశారండి. అసలు ఇలాంటివన్నీ ఉన్నాయా భూమి మీద అని సంతోషపడిపోయారు. అసలు వారి మాటల్లో వారి ఆనందాన్ని ఏం తెలుసుకున్నారు ఏంటో కూడా మన మాటల్లో విందాము. అయితే ఏంటంటే మనం ఎవరికైనా సరే మన గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు కంపల్సరీగా మన మొక్కల పరిచయం చేయడమే కాకుండా ఆ పండించే విధానం మెయిన్ అండి. పెంచడం ఏదో ఒక వేసి పెంచవచ్చు, ఎరువు వేసి పెంచవచ్చు, యూరియా వేసి పెంచవచ్చు, కానీ ఆ విధానాన్ని మాత్రం ఇలా మనకి లో కాస్ట్ బడ్జెట్లోనే మంచిగా క్రాప్ తీయొచ్చు, గార్డెన్ని ఒక అడవిలో తయారు చేసుకోవచ్చు, ఇంటి మీద మన పొలాన్ని తయారు చేసుకోవచ్చు అని ఇలాగ మాది సోలార్ గురించి అన్నీనండి. నాకైతే 1 or 2 hours గెస్ట్లు వచ్చారంటే నాకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం, వారి అనుభవాలు మన అనుభవాలు కలబోసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఇక్కడ పైపులో కూడా ఇంత ఆకుకూర వస్తుంది చూస్తే, అది పెట్టిన ఆకుకూర కాదు, గంగవాయలు పుట్టిందండి. అలాగే పచ్చిమిర్చి ఎంత హెల్తీగా ఉంది, ఎటువంటి ఎరువు లేకుండా ఎలా ఉంది, మేము బోల్డ్ స్ప్రేలు అమ్ముతూ ఉంటామని చెప్పారు. ఇదండి విషయం. అయితే మాత్రం చాలా సంతోషం వేసింది మనకి. ఇలా ఒక్కొక్కరు ఒకరు చూసి ఒకరు ఇన్స్పైర్ అవుతూ ఈ విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని నా తపని, నా ప్రయత్నానికి ఇలా ఒక్కొక్కరుగా వచ్చి నేర్చుకుని దీన్ని అనుసరిస్తాము అని మాట ఇచ్చి వెళ్తున్నారు. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ మీడియా ద్వారాగా వారికైతే మాత్రం నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగ మనం ఇచ్చే ఎరువులన్నీ కూడా చూపించానండి. మన ఓడబ్ల్యూసి లిక్విడ్స్, మనం తయారు చేసుకున్న ద్రావణాలు, అసలు ఆశ్చర్యమైపోయారు, ఎంత మంచి స్మెల్ వస్తుంది ఇలాగా అసలు అనేసి వాళ్ళు ఆశ్చర్యమైపోయారండి. ఇలాంటి ఎంత స్మెల్ వస్తుంది ఇలా ఉంది అంటే, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే సాయిల్కి చాలా చాలా మంచిది, మంచి ఎనర్జీ హార్లిక్స్లు ఇవన్నీ కూడా, బూస్ట్లు ఇవన్నీ కూడా సాయిల్కి అనేసి అన్నీ కూడా చర్చించుకోవడం జరిగిందండి. అలాగే మన గార్డెన్కి ఎవరు వచ్చినా కూడా మొక్కల అందాలే కాకుండా చేసే విధానాన్ని మాత్రం మనం తప్పనిసరిగా ఎక్స్ప్లెయిన్ చేద్దామండి. ఇలా చేసుకుంటే మీకు ఈజీగా అయిపోతుందని వాళ్ళకి ధైర్యాన్ని నింపండి, టెక్నిక్స్ చెప్పండి, మన దగ్గర ఉన్న లిక్విడ్స్ అన్నీ వాళ్ళకి ఇద్దాము. వాళ్ళు కూడా వారు మరో కొంతకాలం చేస్తారు, అనుభవం తెచ్చుకుంటారు. వాళ్ళు మరో కొంతమందికి వాళ్ళు ఇన్స్పిరేషన్గా నిలబడుతూ వారికి కూడా నేర్పిస్తారు. ఇలా మనం ఒకరినొకరు నేర్చుకుంటూనే మంచిగా ఇది మళ్ళీ పూర్వం మరుగున పడిపోయిన మన వ్యవసాయాన్ని, పద్ధతుల్ని మళ్ళీ మనం స్టార్ట్ చేస్తూ ఈ విధంగా చేసుకోవడం నాకైతే అసలు చెప్పలేనంత ఆనందంగా ఉందండి. ఎవరు వచ్చినా నేను పని అనుకోను, వాళ్ళకి ఎలాగోకలాగా వాళ్ళకి ఏదో ఒకటి నేర్పించి పంపించాలి అనుకుంటాను. మన విధానం అంతా కూడా వాళ్ళకి చెప్తూ ఉంటాను. వాళ్ళు ఎంతవరకు తీసుకోగలరో, ఎంత చేయగలరో, ఎంత చేసినా చాలు, ఎంతో కొంత చేసినా చాలు అనేది నేను అనుకుంటాను. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం నాకు చక్కగా మంచిగా తీగజాతులు ఎలా పెంచుకోవాలి, అలాగే వచ్చిన గెస్ట్లకి మన పద్ధతులు ఎలా నేర్పించాలి ఏంటి అనేది కూడా మంచిగా చర్చించుకున్నాం కదా. అలాగే ఇదైతే మాత్రం మంచిగా గోకృపామృతం రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే మాత్రం దీన్ని ఇవ్వబోతున్నాను నేను. ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా మనం ఇలాగ మొక్కలకి ఇస్తూ ఉంటే ఇంకేంటంటే వాటి పరమానందం కాకపోతే సమ్మర్ ఏంటి, ఇంకా వాటికి ఇంకా ఇబ్బందులు ఏంటి చెప్పండి. మంచిగా పుష్టిగా బలంగా తయారైతే సమ్మర్ని ఎదుర్కొంటాయండి చక్కగాను. ఎదుర్కొని మంచిగా అవి తట్టుకుంటాయి. తట్టుకొని మన క్రాపు వింటర్లోనంత కేజీలు కేజీలు రాకపోయినా మన ఇంటి ఖర్చుకి మన ఆహారానికి ఎటువంటి లోటు డోకా ఉండదండి. కాబట్టి మనందరం కూడా ఈ విధానాలను అవలంబిస్తూ మన మిద్దె తోటలు డెవలప్ చేసుకుంటూ మరి కొంతమందికి నేర్పిస్తూ మనం ఆరోగ్యంగా ఉంటూ మరి కొంతమంది ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ ముందుకెళ్ళడం అనేది చాలా సంతోషకర విషయంగా నేనైతే మాత్రం భావిస్తానండి. కాబట్టి మనం చక్కగా కూడా మనం ఎక్కడికో వెళ్ళి ఏమీ చేయలేం, కానీ మన చుట్టుపక్కల వాళ్ళని, మన జిల్లా వాసుల్ని, మన పరిచయం ఉన్న వాళ్ళని కంపల్సరిగా మన విధానాన్ని వాళ్ళకి కొంచెం అలవాటు చేస్తూ ఎంతో కొంత చేయమని అయితే మాత్రం మనం కంపల్సరిగా మనం దీన్ని ఒక మొక్కలు పెంచడం ఎంత ఒక పనిగా పెట్టుకున్నామో దీన్ని స్ప్రెడ్ చేయడము మరి కొంతమందికి నేర్పించడం కూడా మనం దీన్ని ఒక ఏమనాలి, ఒక కార్యక్రమంగానే మనం చేయాలండి. తప్పదు, చెయ్యాలి, తప్పనిసరిగా చేయాల్సిన కార్యక్రమం ఇదైతే మాత్రం. మనం కోల్పోతున్న ఆరోగ్యం, ఆహారం, ఆనందం కూడా ఇలా మిద్దె తోటల ద్వారా పొందొచ్చు.
నమస్తే అండి, నా పేరు జేకే రాజు, విజయనగరం అండి. నాది కెమెరా జేకే కెమెరా అని విజయనగరంలో ఉండేది. ఈ కరోనా వచ్చిన తర్వాత ఆర్గానిక్ ఫుడ్ మీద అందరికీ ఇంట్రెస్ట్ కలిగింది. అలాగే నేను దీని మీద దృష్టి పెట్టాను. కాకపోతే ఇన్ని రోజులుగా మేడం గారిని కలవటం మా అదృష్టం. ఇవన్నీ చూసిన తర్వాత, ఈ మొక్కలన్నీ చూసిన తర్వాత నేను కూడా ఇందులోకి రావాలి, ఇలాగ గార్డెన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాను. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నిజంగా ఇన్ని ఐటమ్స్, ఆరోగ్యాన్ని ఎంత హెల్తీగా ఉన్నారంటే, ఆవిడ గార్డెన్ ఫస్ట్ నేను ఆశ్చర్యపోయింది అన్నిటికంటే ఎంత నీట్గా ఉంచారంటే గార్డెన్ కింద ఒక్క ఆకు కూడా పడకుండా నీట్గా చేసుకున్నారు. నిజంగా ఆవిడకి చాలా ధన్యవాదాలు మేడం గారు. మీకు కూడా చాలా అదృష్టంగా భావిస్తుంది ఈ రోజుని.
అయ్యయ్యో, అలాగేం కాదు, కానీ సార్ ఇప్పుడు మీరు కూడా ఏదో చేయాలనుకున్న ప్రాజెక్ట్ అన్నారు కదా, అది మీ మనసులో?
అదే నేను ఇట్లో కూడా ఆర్గానిక్ ఫామ్ స్టార్ట్ చేద్దామని చూస్తే అప్పుడు మేడం గారు కలిశారు అనుకోకుండా. మరి నేల మీద కూడా ఎలా చేయాలి ఏంటన్నది ఆవిడ సలహాలు తీసుకుంటున్నాను. కొంత నేను చేసిందన్నీ కూడా రాంగ్ వెళ్ళిన ఇప్పుడు వరకు అని ఇక్కడి నుంచి ఆవిడ సలహా మీదుగా ఆర్గానిక్ ఫామ్ చేసి మళ్ళీ 1 మంత్లోనే మీ ముందుకు వచ్చి నేను ఏం చేశానో నా ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేసుకుంటానని చెప్తున్నా.
తప్పకుండా సార్, మనందరం కూడా ఇలా కలిసి వర్క్ చేస్తూ
మళ్ళీ అందరితోటి మమ్మల్ని కూడా కలపమని కోరుకుంటున్నాను. మీ మీటింగ్
మీకు కూడా గ్రూప్లో యాడ్ చేస్తాము. చక్కగా ఏంటంటే మనందరం కూడా ఇలా ఒకరినొకరు ఇన్స్పైర్ అవుతూ, మిమ్మల్ని చూసి నేను ఇన్స్పైర్ అవుతూ ముందుకెళ్తూ మరి కొంతమందిని తయారు చేద్దాం.
ఇన్స్పైర్ అయ్యి 10 మందికి ఇన్స్పైర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
అలా ఆర్గానిక్ ఫుడ్ని భావితరాలకు కొంతైనా ఇది పరిచయం చేయాలని మనందరి ఎయిమ్ కదా.
అంతే అండి, తప్పకుండా madam, thank you.
ఓకే అండి, thank you sir.
Sir మాకు సార్కి చాలా ధన్యవాదాలు. సార్ మేడం అలా చేస్తున్నారంటే సార్ వల్లే అసలు, అంటే సార్ని గుర్తించకుండా మరి మేడం గారిని గుర్తించకుండా సార్ ఏర్లు అంటే ఆవిడ
తప్పకుండా, అసలు ఒక్కళ్ళు చేయలేమండి.
ఎక్కువ ఆవిడకి ఇంట్రెస్ట్ ఎక్కువ అండి.
అవుతే మేడం మొక్కలు అంటారు.
ఎక్కువైతే ఆవిడకి ఇంట్రెస్ట్ ఎక్కువ.
అదే ఇంట్రెస్ట్ ఉన్నా సపోర్ట్ ఉండాలి కదా మేడం సార్.
మనకు తప్పు అదే.
ఫుల్ సపోర్ట్ సార్, నాకు backbone.
అదే నేను ఈరోజు చెప్తున్నాను, సార్ ఏరు అవుతే ఆవిడ మొక్క. Thank you madam, thank you.
Thank you sir, thank you so much. మీ అభీష్టం నెరవేరాలి, మీరు కూడా మంచిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయ్యా thank చేసిన తర్వాత మీకు చూపిస్తాను, నా డౌట్స్ అన్నీ మిమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తాను.
Okay sir, thank you sir.
Thank you.
Friends చూసారు కదండి, చక్కగా ఈరోజు వీడియోని అయితే మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను హార్వెస్ట్ని. అలాగే వచ్చిన గెస్ట్లకైతే కొన్ని మొక్కలైతే ఇవ్వడం జరిగిందండి. వారికి ఎంతో కొంత కొన్ని మన దగ్గర ఎన్ని ఉంటాయని 4 మొక్కలైనా ఇచ్చి పంపిస్తే వారు సంతోషంగా ఇంటికి పట్టుకెళ్ళి పెంచుకుని ఆ 4 మొక్కలు పెంచిన ఆనందంలో మరో 4 మొక్కలు ముందు ఇంకా పెంచడానికి ముందుకెళ్తారని మనం ఎప్పుడు కూడా ఎవరు గెస్ట్లు వచ్చినా కూడా విత్తనాల మొక్కలు ఇచ్చి పంపిస్తూ ఉంటాం కదా. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి. అలాగే మనం గార్డెనింగ్ చేస్తున్న కొత్త ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.